ఈ సముద్రంలో మేము ఎదుర్కొనే సేదు విషాదం వల్ల మీ ప్రాణాల వరకు తెచ్చుకున్నాం. నమస్తే, నేను మీ Gangaputra bunny.
ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉండవు మా జీవితాలు ఈ సముద్రం. అందరిలాగే తిని కూడా చేపల కోసం వల వేశాడు. అలా కాసేపు అయ్యాక హఠాత్తుగా బోట్ ని ఆపేసి, అలా బోట్ ఆపడం గల కారణం కిందున్న వైర్లు. కొన్ని కొన్ని సిచ్యువేషన్ లో ఈ విధంగా జరగడం కామన్ అని చెప్పవచ్చు. కానీ నాన్ స్టాప్ గా మూడు నుంచి ఐదు గంటల వరకు ఇలానే కష్టపడుతూనే ఉన్నారు. చివరికి సగం వాళ్ళ వరకు మాత్రమే లాక్కోవడానికి వీలైంది వీళ్ళకి. ఆ ఒక్క బోటు వల్ల అవడం లేదనేసి మేము కూడా సాయం చేయడానికి వచ్చాం. మా వంతు సాయం చేసినా సరే రావడానికి అయితే కుదరలేదు. మూడు గంటల సేపు కష్టపడితే కేవలం సగం వల్ల మాత్రమే వచ్చింది. పైకి లాగే క్రమంలో ఒక్కసారిగా తాడు తెగిపోయింది.
ఓ my God, తెగిపోయింది. చూడండి ఒకసారి. ఇలాంటి సిచ్యువేషన్ ఇక్కడ తెగిపోయింది. చాలా తొందరపడుతున్నారు వాళ్ళు.
మూడు గంటల వరకు వీళ్ళు కష్టపడుతూనే ఉన్నారు, కానీ చివరికి అయితే ఫలితం దొరకలేదు. ఇక పైకి రాదు అని తెలిసాక సగం వరకు అయితే వాళ్ళు కొట్టడం జరిగింది. ఇలాంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి ఈ సముద్రంలో.